వృశ్చిక రాశి జూన్ నెల ఫలాలు రెండు వేల ఇరవై ఐదు. ఈ నెల వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నది. ఒకవైపు ఆర్థిక పరంగా కొంత ఊరట లభించవచ్చు, అయితే వ్యక్తిగత జీవితం, ఆరోగ్యం, ఉద్యోగం వంటి విషయాల్లో జాగ్రత్త అవసరం. ఈ నెలలో గ్రహచారాలు మిశ్రమంగా ఉన్నాయి. మంగళుడు ఆరో స్థానంలో ఉండటం వల్ల మీ శక్తి, పోరాట స్ఫూర్తి పెరుగుతుంది, కానీ ఆరోగ్యంపై ప్రభావం చూపవచ్చు. గురుడు, శుక్రుడు అనుకూల దిశగా ఉన్నా, శని మరియు రాహు వల్ల కొంత అవరోధాలు ఎదురయ్యే అవకాశముంది. ఆర్థిక పరిస్థితి. ఈ నెలలో ఆర్థిక పరిస్థితి కొంత మెరుగుపడే అవకాశముంది. ముఖ్యంగా జూన్ రెండో వారం నుండి ఆదాయ వనరులు విస్తరిస్తాయి. రియల్ ఎస్టేట్, లాభదాయక పెట్టుబడుల ద్వారా కొంత ఆదాయం వచ్చే సూచనలున్నాయి. అప్పులు తీర్చడానికి ప్రయత్నాలు చేస్తే సఫలమవుతారు. అయితే ఖర్చులు కూడా అనూహ్యంగా పెరిగే అవకాశముంది. ముఖ్యంగా కుటుంబ అవసరాలు, ఆరోగ్య ఖర్చులపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. వృత్తి మరియు ఉద్యోగం. ఉద్యోగస్తులకు ఈ నెలలో కొంత ఒత్తిడిగా మారవచ్చు. పనిలో మార్పులు, అదనపు బాధ్యతలు రావచ్చు. మీరు సాంకేతిక రంగంలో పనిచేస్తుంటే కొత్త ప్రాజెక్టులు ప్రారంభమవుతాయి. వ్యాపారస్తులకు ఈ నెలలో కొన్ని కొత్త ఒప్పందాలు జరుగుతాయి, కానీ వాటిని బలంగా కాపాడుకోవడానికి ధైర్యంగా ఉండాలి. పాత కస్టమర్లు తిరిగి రావడం లేదా వ్యాపార విస్తరణకు అవకాశాలు కనిపించవచ్చు. ప్రేమ మరియు వివాహ జీవితం. ఈ నెలలో ప్రేమ జీవితం కొంత గందరగోళంగా ఉండే సూచనలు ఉన్నాయి. భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు రావచ్చు. సంయమనం అవసరం. వివాహితులకి కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. పిల్లల అవసరాలు, తల్లిదండ్రుల ఆరోగ్యం వంటి అంశాలు మీ శ్రద్ధ కోరవచ్చు. ప్రేమలో ఉన్నవారు నిర్ణయాలు తీసుకునే ముందు రెండుసార్లు ఆలోచించండి. ఆరోగ్యం. ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరం. మంగళుడు ఆరోగ్యస్థానంలో ఉండటం వల్ల రక్తపోటు, మానసిక ఒత్తిడి, అలసట వంటి సమస్యలు రావచ్చు. ముఖ్యంగా వృద్ధులు, నిద్రలేమితో బాధపడే వారు జాగ్రత్త వహించాలి. మంచి ఆహారం, వ్యాయామం, యోగా వంటి మార్గాల్లో శ్రద్ధ పెడితే మేలు జరుగుతుంది. విద్యార్థుల పరిస్థితి. విద్యార్థులకు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. పరీక్షలలో విజయాలు సాధించే అవకాశం ఉంది. పోటీ పరీక్షల కోసం సన్నద్ధమవుతున్న వారికి ఈ నెల మంచి శుభారంభం అవుతుంది. గురువు, తల్లిదండ్రుల సహకారం మీకు స్ఫూర్తినిస్తుంది. శుభదినాలు. శుభమైన తేదీలు జూన్ నాలుగు, తొమ్మిది, పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై నాలుగు. విఘ్నాల సంభవించే తేదీలు జూన్ ఆరు, పన్నెండు, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది. సారాంశం. ఈ నెలలో వృశ్చిక రాశి వారికి సాధారణంగా మిశ్రమ ఫలితాలే అందుతాయి. ఆర్థికంగా లాభాలు వచ్చినా, ఆరోగ్య మరియు సంబంధాలలో కొంత ఇబ్బందులు ఎదురయ్యే అవకాశముంది. మనోధైర్యంతో ముందుకెళ్తే మంచి మార్గాలు ఓపికతో కనిపిస్తాయి.